ఫ్రెండ్స్, రైల్వేలో నోటిఫికేషన్స్ వచ్చాయి. సో మనం చాలా బాధపడ్డాం, ఎందుకంటే నోటిఫికేషన్స్ అయితే వస్తున్నాయి కానీ వేకెన్సీస్ అనేవి చాలా చాలా తక్కువగా ఉన్నాయని చెప్పేసి బాధపడ్డాం. సో ఇప్పుడు చూస్తున్నట్టయితే రైల్వేకు సంబంధించినటువంటి ప్రతి ఎగ్జామ్ యొక్క వేకెన్సీస్ అయితే పెరుగుతూ ఉన్నాయి ఫ్రెండ్స్. సో దీనికి గల ముఖ్యమైనటువంటి ఒక మూడు కారణాలు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఒకటి, కేంద్రంలో ఉన్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంకు అంత మెజారిటీ రాకపోవడం ఒక కారణం. దాని తర్వాత రెండో కారణం ఏంటంటే రైల్వేకు సంబంధించినటువంటి ఈ మధ్య యాక్సిడెంట్లు ఎక్కువ అవడం, దానివల్ల కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి అయితే వచ్చింది. ఆ తర్వాత మూడో కారణం ఏంటంటే నిరుద్యోగులలో అవగాహన అనేది ఎక్కువ కావడం. సో ఈ నిరుద్యోగులను చూసి కూడా ప్రభుత్వాలు అదేవిధంగా పార్టీలు కూడా కొంచెం భయపడడం. సో ఈ మూడు కారణాల చేతనైతే మనకు రైల్వేలో ఉన్నటువంటి వేకెన్సీస్ని అయితే మళ్ళీ పెంచడం అయితే జరుగుతూ ఉన్నది ఫ్రెండ్స్. కాంపిటేటివ్ ఎగ్జామ్స్, ముఖ్యంగా రైల్వే ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్కి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పి చెప్పుకోవచ్చు. మీరు సీరియస్గా చదవండి, అంటే మీ యొక్క ధ్యాస అనేది చదువు మీద తప్ప వేరే దాటి మీద ఉంచకుండా చదవండి. చదివితే ఖచ్చితంగా మీరు లక్ష్యాన్ని అయితే ఛేదించగలుగుతారు. ఒక పక్క ప్లానింగ్ చేసుకోరి, దాని తర్వాత రైల్వేకి సంబంధించినటువంటి పుస్తకాలను కొనుక్కోరి, దాని తర్వాత మీదకు మంచి మెంటర్స్ అనిపించిన వాళ్ళు, సో వాళ్ళ సలహాలు సూచనలు తీసుకోరి, దాని తర్వాత రెగ్యులర్ మాక్ టెస్టులు కూడా ఇస్తూ ఉండండి. ఇవి చేయండి. ఇవి చేసి అంటే ఈ సంవత్సరం 2024 అనేది ఖచ్చితంగా మనకు ఉద్యోగాన్ని తెచ్చిపెట్టాలి అనేటటువంటి కసితో చదవండి. ఖచ్చితంగా మీరు ఏదో ఒక జాబ్లో అయితే సెట్ అయితే అవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది friends. Okay friends, thank you. ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.